నమస్కారం స్నేహితులారా, ఈరోజు మనం వినబోయే కథ గంగాదేవి భూమిపైకి ఎలా వచ్చింది. ఈ వీడియోని కలర్పకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథను మధ్యలోనే విడిచి వెళ్తే అశుభమని చెప్పవచ్చు, అందుకనే ఈ వీడియోని పూర్తిగా చూడండి. రండి, ఆలస్యం లేకుండా కథను మొదలు పెడదాం. హిందూ పురాణాలలో గంగాదేవి అవతరణ కథ ఒక అద్భుతమైన భక్తి భావనలు కలిగించే ఘట్టం. ఈ కథ మహావిష్ణువు పాదాల నుండి పుట్టిన గంగా స్వర్గలోకంలో పవిత్ర నదిగా ప్రవహిస్తూ భూమిపైకి ఎలా వచ్చింది అనేది భగీరథుడి తపస్సు, శివుని అనుగ్రహం మరియు ఇతర దైవిక ఘట్టాల చుట్టూ తిరుగుతుంది. ఇక్ష్వాకు వంశంలో సగర మహారాజు ఒక గొప్ప రాజు. అతను అయోధ్యను పాలించాడు. సగరుడికి ఇద్దరు భార్యలు, కేశిని మరియు సుమతి. కేశిని ద్వారా అసమంజసుడు అనే కుమారుడు జన్మించాడు. సుమతి ద్వారా 60,000 మంది కుమారులు పుట్టారు. ఈ 60,000 మంది కుమారులు బలవంతులు, ధైర్యవంతులు, కాని అహంకారంతో నిండినవారు. సగరుడు తన రాజ్యాన్ని విస్తరించడానికి మరియు దైవిక అనుగ్రహం పొందడానికి అశ్వమేధ యాగం చేయాలని సంకల్పించాడు. యాగం కోసం ఒక పవిత్ర గుర్రాన్ని సిద్ధం చేశాడు. ఆ గుర్రం స్వేచ్ఛగా తిరిగి రాజ్యాలను జయించాలి. దానిని ఎవరైనా ఆపితే యుద్ధం చేయాలి. కాని ఇంద్రుడు, దేవరాజు, సగరుడి యాగం వల్ల తన సింహాసనం కోల్పోతానని భయపడి ఆ గుర్రాన్ని రహస్యంగా అపహరించి పాతాళ లోకంలో కపిల మహర్షి ఆశ్రమం దగ్గర కట్టేశాడు. కపిల మహర్షి విష్ణువు అవతారం. ఆయన తపస్సులో మునిగి ఉన్నాడు. సగరుడు గుర్రం కనిపించకపోవడంతో కలత చెందాడు. అతను తన 60,000 మంది కుమారులను గుర్రం వెతకమని పంపాడు. వారు భూమిని తవ్వుతూ, సముద్రాలు దాటుతూ చివరికి పాతాళ లోకంలో కపిల మహర్షి ఆశ్రమం చేరుకున్నారు. అక్కడ గుర్రం కనిపించింది. కానీ వారు మహర్షిని దొంగగా అనుమానించి ఆయనపై దాడి చేయడానికి సిద్ధమయ్యారు. ఆ సమయంలో కపిల మహర్షి కళ్ళు తెరిచి తన తపస్సును భంగం చేసినందుకు ఆగ్రహించి కంటి చూపుతో వారిని భస్మం చేశాడు. ఆ 60,000 మంది కుమారులు బూడిదగా మారిపోయారు. ఈ ఘట్టం సగరుడి కాలంలో జరిగిన ముఖ్య సంఘటన. ఇది గంగా అవతరణకు మూలం. సగరుడి 60,000 మంది కుమారులు మరణించిన వార్త తెలిసి సగరుడు దుఃఖంతో కుంగిపోయాడు. అతను తన మిగిలిన కుమారుడు అసమంజసుడిని పంపాడు. అసమంజసుడు ఆశ్రమం చేరుకుని కపిల మహర్షిని ప్రార్థించాడు. మహర్షి చెప్పాడు, నీ సోదరులు అహంకారంతో నన్ను అవమానించారు. వారు మోక్షం పొందాలంటే స్వర్గలోకంలో ప్రవహిస్తున్న గంగా జలాలు వారి బూడిదపై పడాలి. గంగను భూమిపైకి తీసుకురావడం మాత్రమే మార్గం. అసమంజసుడు తిరిగి వచ్చి సగరుడికి వివరించాడు. సగరుడు మరణానికి ముందు తన మనవడు అంశుమంతుడికి, అసమంజసుడి కుమారుడు, ఈ బాధ్యత అప్పగించాడు. అంశుమంతుడు రాజ్యపాలన చేస్తూనే గంగను తీసుకురావడానికి కఠోర తపస్సు చేశాడు.
అతను హిమాలయాలలో ఏళ్ల తరబడి తపస్సు చేశాడు, బ్రహ్మదేవుడిని ప్రార్థించాడు. కాని గంగా స్వర్గలోకానికి చెందినది కాబట్టి ఆమెను భూమిపైకి పంపడం బ్రహ్మకు కూడా కష్టమైన విషయం. అంశుమంతుడి తపస్సు ఫలించకుండా పోయింది. కాని అతను తన కుమారుడు దిలీపుడికి ఈ కథ చెప్పి బాధ్యత అప్పగించాడు. ఈ కాలంలో ఇక్ష్వాకు వంశం రాజ్యాలు విస్తరించాయి. కాని పూర్వీకుల మోక్షం లేకుండా వంశం శాపగ్రస్తమై ఉంది. అంశుమంతుడు తన తపస్సులో దైవిక శక్తులు సంపాదించాడు, కాని పూర్తి విజయం సాధించలేదు. ఈ ఖండం పూర్వీకుల బాధ్యత మరియు తపస్సు ప్రాముఖ్యతను చూపిస్తుంది. దిలీపుడు అంశుమంతుడి కుమారుడు, గొప్ప రాజు. అతను రాజ్యాన్ని సమర్థవంతంగా పాలించాడు, ప్రజలను సంతోషపరిచాడు. కాని పూర్వీకుల మోక్షం కోసం అతను కూడా తపస్సు చేశాడు. దిలీపుడు హిమాలయాలకు వెళ్లి ఏళ్ల తరబడి ఉపవాసాలు, ధ్యానం చేశాడు. బ్రహ్మదేవుడిని, ఇంద్రుడిని ప్రార్థించాడు. ఒకసారి దిలీపుడు తన గురువు వశిష్ఠుడిని సలహా అడిగాడు. వశిష్ఠుడు చెప్పాడు, గంగను భూమిపైకి తీసుకురావాలంటే మహా తపస్సు అవసరం. ఆమె ప్రవాహం భూమిని నాశనం చేయకుండా ఉండాలి. దిలీపుడు తపస్సు చేస్తున్నప్పుడు అతనికి భగీరథుడు అనే కుమారుడు జన్మించాడు. దిలీపుడి తపస్సు కూడా పూర్తి ఫలితం ఇవ్వలేదు. ఎందుకంటే గంగా తన ప్రవాహ బలాన్ని భూమి తట్టుకోలేదని ఆమె స్వయంగా భయపడింది. దిలీపుడు మరణానికి ముందు తన కుమారుడు భగీరథుడికి ఈ బాధ్యత అప్పగించాడు. ఈ కాలంలో వంశం ధర్మపాలన చేసింది, కాని మోక్షం లేకుండా ఆత్మలు ఆతురతతో ఉన్నాయి. దిలీపుడి జీవితం తపస్సు మరియు రాజధర్మం మధ్య సమతుల్యతను చూపిస్తుంది. భగీరథుడు దిలీపుడి కుమారుడు. అతను రాజ్యాన్ని తన మంత్రులకు అప్పగించి హిమాలయాలకు వెళ్ళాడు. అతను కఠోర తపస్సు చేశాడు. ఒక కాలు మీద నిలబడి ఆహారం లేకుండా సూర్యుడిని చూస్తూ ఏళ్ల తరబడి ధ్యానం చేశాడు. బ్రహ్మదేవుడు భగీరథుడి తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. భగీరథుడు ప్రార్థించాడు, దేవా, గంగను భూమిపైకి పంపండి, నా పూర్వీకులు మోక్షం పొందాలి. బ్రహ్మదేవుడు చెప్పాడు, భగీరథ, గంగా స్వర్గలోక నది. ఆమె ప్రవాహం భూమిని చీల్చేస్తుంది. ఆమెను తట్టుకునే శక్తి శివుడికి మాత్రమే ఉంది. ముందు శివుడిని తపస్సుతో సంతోషపరచు. భగీరథుడు బ్రహ్మ మాటలు విని గంగాదేవిని కూడా ప్రార్థించాడు. గంగా సమ్మతించింది, కాని తన బలాన్ని గురించి హెచ్చరించింది. నా ప్రవాహం సముద్రాలు ముంచేస్తుంది, భూమి బద్దలవుతుంది. ఈ ఖండం భగీరథుడి ధైర్యం మరియు దైవిక సహాయాన్ని వివరిస్తుంది. భగీరథుడు శివుడిని తపస్సు చేశాడు. అతను కైలాస పర్వతం చేరుకుని శివుడి ముందు నిలబడి ఏళ్ల తరబడి ధ్యానం చేశాడు.
శివుడు మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. భగీరథుడు విన్నవించాడు, శంకరా, గంగా ప్రవాహాన్ని మీ జటాజూటంలో బంధించి నెమ్మదిగా విడుదల చేయండి. శివుడు సమ్మతించాడు. గంగా స్వర్గం నుండి భూమిపైకి దూకింది. ఆమె ప్రవాహం భారీగా ఆకాశాన్ని చీల్చుకుంటూ వచ్చింది. శివుడు తన మట్టెల జటలలో ఆమెను బంధించాడు. గంగా జటలలో చిక్కుకుపోయింది. ఆమె ప్రవాహం నియంత్రణలోకి వచ్చింది. శివుడు ఒక చిన్న ధారను విడుదల చేశాడు. ఈ ఘట్టం గంగా అవతరణలో కీలకం. శివుడిని గంగాధరుడు అని పిలవడానికి కారణం. గంగా శివుడి జటల నుండి హిమాలయాలలో గంగోత్రి వద్ద ప్రవహించడం మొదలుపెట్టింది. భగీరథుడు ఆమె ముందు రథంపై వెళ్తూ మార్గం చూపాడు. గంగా ప్రవాహం భూమిని కడిగేస్తూ పర్వతాలు, అడవులు దాటుతూ వచ్చింది. ఆమె ప్రవాహం పవిత్రమైనది, పాపాలు తొలగించేది. దారిలో గంగా జహ్నుముని ఆశ్రమాన్ని ముంచేసింది. జహ్నుముని ఆగ్రహించి గంగా జలాలను తాగేశాడు. భగీరథుడు మునిని ప్రార్థించాడు. ముని మెచ్చి గంగను తన చెవి నుండి విడుదల చేశాడు. అందుకే గంగను జాహ్నవి అని కూడా పిలుస్తారు. గంగా చివరికి సముద్రం చేరుకుంది. గంగా ప్రవాహం సాగరపుత్రుల బూడిద వద్దకు చేరుకుంది. ఆ జలాలు బూడిదపై పడిన వెంటనే 60,000 మంది ఆత్మలు మోక్షం పొందాయి. వారు స్వర్గలోకానికి చేరుకున్నారు. భగీరథుడి తపస్సు ఫలించింది. గంగా భూమిపై పవిత్ర నదిగా స్థిరపడింది. ఆమె స్నానం చేస్తే పాపాలు తొలగుతాయి. ఈ కథ భక్తి, తపస్సు మరియు దైవిక అనుగ్రహం గురించి చెబుతుంది. గంగా ఇప్పుడు భారతదేశంలో పవిత్ర నది. కుంభమేళాలు, గంగా సప్తమి వంటి పండుగలు జరుపుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ ఓం నమో టిప్స్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన కథలను మా ఛానల్ ద్వారా తెలుసుకోండి. ధన్యవాదాలు.